దెందులూరు మండలం దెందులూరు గ్రామంలోని సహకార సొసైటీ ప్రాంగణంలో మార్క్ఫెడ్ మరియు నాఫెడ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ కనీస మద్దతు అందిస్తూ ఏర్పాటు చేసిన మినుములు పెసల కొనుగోలు కేంద్రాన్ని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా సరే రైతుల పక్షపాతగానే వ్యవహరిస్తుందని, ఏ సమస్య వల్లైనా సరే రైతులకి ఎలాంటి అసౌకర్యం కలిగినా తన దృష్టికి తీసుకువస్తే సత్వరం పరిష్కరించేలా చర్యలు చేపడతానని తెలిపారు. అదేవిధంగా మినుముతో పాటు పెసల కొనుగోలుకి ఎటువంటి అవాంతరం లేకుండా రైతుల వద్ద నుంచి ఆఖరి గింజ వరకు కొనుగోలు చేస్తామని, బహిరంగ మార్కెట్లో పెసలకు తక్కువ ధర లభిస్తుండటంతో రైతులకు అండగా కూటమి ప్రభుత్వం నిలవాలనే ఉద్దేశంతోనే పెసలకు కనీస మద్దతు ధరగా ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు ప్రకటించి కొనుగోలు చేయడం జరుగుతుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దెందులూరు మండల పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, తెలుగు యువత అధ్యక్షులు మోతుకూరి నాని, గ్రామ పార్టీ అధ్యక్షులు ఇప్పిలి వెంకటేశ్వరరావు, సర్పంచ్ తోట ఏసమ్మ, క్లస్టర్ ఇన్ఛార్జ్ గార్పాటి కొండయ్య చౌదరి, తెలుగు రైతు గ్రామ అధ్యక్షులు కూచిపూడి రాంబాబు, కూటమి నాయకులు సత్యనారాయణ, పురం బుజ్జి, తిలక్, పర్వతనేని రంగారావు, బొత్స కిషోర్, కొలుసు నాని, వ్యవసాయ శాఖ joint director Habib Basha, assistant director Subbarao, వ్యవసాయ అధికారి దామా వెంకటేశ్వరరావు, మార్క్ఫెడ్ డిఎం గుప్తా, ఎంఆర్ఓ సుమతి సహా పలువురు కూటమి నాయకులు, ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
మార్చాము. సర్లే.
ఈరోజు దెందులూరు గ్రామంలో మన సొసైటీ ఆవరణలో అపరాలు కొనుగోలు కేంద్రం మార్క్ఫెడ్ ద్వారా నాఫెడ్ యొక్క సహాయంతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే మన దెందులూరు, సత్యనారాయణపురం ఈ పక్కన ఉన్నటువంటి వాళ్ళకే అపరాలు సాగు చేశారు, వీటికి మద్దతు ధర ప్రకారం మార్కెట్ ధర లేకపోవడంతో ఆ వ్యత్యాసాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. గత మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇలా కొనుగోలు కేంద్రం ద్వారా మనము ఇక్కడ పెసలు మినుములు కొన్నటువంటి రోజులు ఉన్నాయి. గత పాలకులు ఇవన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. ఈ రోజు ఉన్నటువంటి మద్దతు ధర ఎనిమిది వేల ఐదు వందల చిల్లర ఆరు ఆరు వందల ఎనభై ఎనభై రెండు రూపాయలు ఉంది. కానీ మార్కెట్లో ఏడు వేల ఒక్క వందకే కొంటున్నారు వాళ్ళు. దానివలన మరి మన దగ్గర ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశం ఉంది.
మీరు ప్రతి గింజ కొనిపిస్తాం. మినువులకు ఇచ్చినటువంటి టార్గెట్ని పెసలకు మార్చమని చెప్పి అడగాల్సినటువంటి అవసరం లేదు. మన దగ్గర ఉన్నటువంటి పా ఆఖరి గింజ దాకా కూడా గవర్నమెంట్కి చెప్పి కొనిపిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి రైతు సోదరులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన దగ్గర.
కొత్త పథకానికి కూడా శ్రీకారం చుడుతున్నారు. నిజంగా అది చాలా గొప్ప మేలుగా మొక్కజొన్న జొన్న రైతులకు ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. నిజంగా సార్, ఇక్కడ మీరు అన్నట్టు ప్రతిదీ కూడా ఐదు వేలే కాదు, ప్రతి పెసర పండి నిలువలు ఉన్న ప్రతి రైతు దగ్గర కూడా కొంటాం. ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి సార్. ఇక్కడ నాఫెడ్ ముందు కేంద్ర ప్రభుత్వం ద్వారా కొనుగోలు సంస్థల ద్వారా జరుగుతుంది. ఈ సమస్య వచ్చిన నిన్న మల్కాపురం నీళ్ళ సమస్య వచ్చింది, మళ్ళీ అక్కడ పోయారు సార్. కలెక్టర్ గారిని అసెంబ్లీ నుంచే ప్రశ్నించారు. కాబట్టి.
ఇంత వ్య- వ్యత్యాసంతో ఇంత రేటు తేడా ఉండేపటికి రైతులు పాపం చాలా మంది ఎగలు పడితే అప్పుడు మన ఎమ్మెల్యే గారి ప్రభాకర్ గారి దృష్టిలో పెట్టాం. పెట్టినప్పుడు ఒక ఒక రోజు ఆలస్యమైనా ఏదైనా కానీ ఇది పు- ఈ పునాది నాంది అవుతుంది. రైతు సోదరుల కాడ నన్ను అడిగేటంటే మన సెంటర్కి మంచి పేరు రావాలి, ఎమ్మెల్యే గారి పేరు రావాలంటే మన సరుకులు శుభ్రంగా జల్లిచ్చి ఎక్కడ లేకుండా మంచి మంచి ఎక్స్పోర్ట్ చేసుకుని ఇక్కడ మంచి పేరు తీసుకుంటే ముందు నాటికి ప్రభుత్వ అధికారులే ముందుకు.